విజయవాడ రాజరాజేశ్వరిపేటలో అతిసారం కేసులు తగ్గుముఖం పడుతున్నాయి. కొత్తగా పదిహేను కేసులు మాత్రమే నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. ఆర్ఆర్పేటలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంతో పాటు జీజీహెచ్లో చికిత్స పొందుతున్న బాధితులు క్రమంగా కోలుకుంటున్నారు. తాగునీటి నమూనాల్ని హైదరాబాద్ ప్రయోగశాలకు పంపిన అధికారులు ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. మరణాలపై వస్తున్న వార్తలు వదంతులేనని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు అంటున్నారు.
చాలా వరకు ట్రెండ్ అనేది చాలా వరకు స్పైక్ తగ్గిందండి. ఇంక ఇది కొద్ది రోజుల్లో తగ్గుతుందని మేము అనుకుంటున్నాం మేము కూడా. ఎందుకంటే విరులెన్స్ ఆఫ్ the organism అనేది ఒక్కసారి బ్లో అవుట్ అయినప్పుడు మనకి నెంబర్ ఆఫ్ కేసెస్ ఎక్కువ అవుతుంటాయి. ఎప్పుడైతే ఆ స్టమక్లో ఉన్న మన బాడీలో ఆ విరులెన్స్ తగ్గించినప్పుడు స్లోగా తగ్గుతుంది. It depends upon the immunity also, that depends upon the age also. ఆ విధంగా చూసుకున్నా కూడా virulence of the organism maybe స్లోగా సప్రెస్ అవుతుందని మేమందరం అనుకుంటాం. ప్రజలందరికీ కూడా నేను చెప్పగలిగింది ఏంటంటే అందరూ భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరమే లేదు. మనకి డే కేసెస్ కూడా తగ్గుముఖం పట్టాయి. మరగబెట్టి కాచి చల్లార్చి తాగండి. చేతులు తరచూ సబ్బుతో శుభ్రం చేసుకోండి.